నూట నలభై రెండవ కీర్తనలో చివరి మాట చూడండి. నాకు కలిగిన బాధ ఆయన సన్నిధిలో తెలియజెప్పుకొనుచున్నాను. నీ ప్రార్థన, నీ బాధను దేవుడు ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాడు. బాధ కలిగినప్పుడు ప్రభువా ఇదిగో నాయన నాకు శ్రమ కలిగింది, నేను ప్రార్థన చేస్తున్నాను, నాకు సాయం చేయ ప్రభా. ఇంకా శ్రమలు ఎక్కువైపోతా ఉంటాయి, ఇంకా బాధలు ఎక్కువైపోతా ఉంటాయి, ఇంకా కష్టాలు ఎక్కువైపోతూ ఉంటాయి. ప్రార్థన చేస్తాం, బాధ పరిష్కారం కాదు. ప్రార్థన చేస్తాం, సమస్య పరిష్కారం కాదు. బాధలన్నీ అలాగే ఉంటాయి, సమస్యలన్నీ అలాగే ఉంటాయి. ఏం చేయాలో అర్థం కాక కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉంటాం. అయితే ఆ సమయంలో దేవునితో మాట్లాడుతుండు కదా, ఆయన నీ ప్రార్థన విని నీకు సహాయం చేసే గొప్ప సహాయకుడైన. ప్రైజ్ హల్లెలూయా. ఎన్ని రోజుల నుంచి అయితే ఏడ్చారు, ఎంత కాలం నుంచి అయితే ప్రార్థన చేస్తున్నారో, దేని కొరకైతే మొరపెట్టారో, ప్రతి కన్నీరి బొట్టుకి దేవుడు తగిన సమయంలో మీ ప్రార్థనకు జవాబిస్తాడు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది కదా, కన్నీళ్ళతో విత్తేవాడు సంతోషగానంతో పంట కోసుకుంటాడు. ఎవరైతే కన్నీటి ప్రార్థన చేస్తున్నారో, ఎవరైతే మొరపెడుతున్నారో, ఎవరైతే ప్రార్థన మందిరానికి వచ్చి వాళ్ళ హృదయాన్ని కుమ్మరించి వాళ్ళ హృదయంలో ఉన్న వేదనంతా యేసయ్యకు చెప్పుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మీ ప్రార్థన జ్ఞాపకం చేసుకుని దేవుడు మీకు అద్భుతమైన కార్యం జరిగిస్తాడు. మన దేవుడు ఎవరంటే మన కన్నీరుని తుడిచే దేవుడు ఆయన. గట్టిగా చెప్పండి. ఈ శ్రమలు, ఈ బాధలు, ఈ కష్టాలు ప్రభువుతో ఒక దగ్గర సంబంధం కలగడానికి సహాయం చేస్తాయి. దేవుని సన్నిధిలో మన బాధలన్నీ, కష్టాలన్నీ ప్రభు సన్నిధిలో చెప్పుకోవాలి. దేవుని బిడ్డలు దేవుని మందిరంలోనే కష్టాలు చెప్పుకోవాలి. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఇప్పుడు చూడండి ఆ మాట, నలభై నూట నలభై రెండవ కీర్తనలో ఏమంటున్నాడు అక్కడ నాలుగో వచనంలో, నా ఎడల జాలి పడేవాడు ఒక్కడు లేడు. చూడండి ఆ మాట, నూట నలభై రెండవ కీర్తన నాలుగో వచనంలో ఈ అయ్యగారు అంటున్నాడు భక్తుడు, అయా నేను నాకు ఎన్నో బాధలు కలిగినవి, చాలామందికి చెప్పుకున్నాను, కానీ ఎవరు కూడా నా మీద జాలి పడలేదు, ఎవరు కూడా నాకు సాయం చేయలేదు. మనం చెప్పుకుంటాం కష్టాలు, వింటాం వరకే వింటారు కానీ సహాయం చేయరు. మనకు సహాయం చేసేది ఎవరంటే ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు మన యేసయ్య. Praise the lord. ఇప్పుడు చూడండి నాలుగో వచనంలో, నూట నలభై రెండవ కీర్తన నాలుగో వచనంలో చివరి మాట, నా ఎడల జాలి పడేవాడు ఒక్కడ లేడు. ఐదో వచనం కూడా, యెహోవా యేసయ్యా నీకే నేను మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయ దుర్గము నీవే. Praise the lord. ఆరో వచనంలో నేను చాలా కృంగి ఉన్నాను, నేను చాలా కృంగి ఉన్నాను, చాలా బాధతో ఉన్నాను, చాలా కష్టముతో ఉన్నాను, చాలా ఇబ్బందితో ఉన్నాను. తెలియకుండానే మనసులో అనేకమైనటువంటి వేదనలు బాధలు ఉంటా ఉంటాయండి. కనబడవు బాధలు, కనబడవు శ్రమలు కనబడవు, కానీ మనసులో కృంగుదల వేదన ఉంటా ఉంటుంది. బైబిల్ చెప్తుంది కదా, దేవుని బిడ్డలకు పరిష్కారం దొరికే స్థలము, ఆదరించే స్థలము, సమాధానం ఇచ్చే స్థలము, ఆరోగ్యం ఇచ్చే స్థలము, నెమ్మదిచ్చే స్థలము, ఆశీర్వదించే స్థలము, అద్భుతాలు జరిగించే స్థలము దేవుని మందిరము మాత్రమే. నమ్మే వాళ్ళు ఒకసారి గట్టిగా చెబుదామా? Praise the lord, హల్లెలూయా. చూడండి ఏమంటున్నాడు ఈ భక్తుడు, అయ్యా నేను బాధలో ఉన్నప్పుడు నా మీద ఎవరు కూడా జాలి పడలేదు, అందుకే నేను నీకు మొరపెడుచున్నాను, అందుకే నీకు ప్రార్థన చేస్తున్నాను. దేవా నాకు కలిగిన బాధ నుంచి నాకు విడుదల ఇవ్వయ్యా, సహాయం చేయని ఆ బాధను బట్టి ప్రార్థన చేస్తున్నాడు. ఈ రోజున మన కుటుంబంలో ప్రార్థనలు జరగాలి, విజ్ఞాపన జరగాలి, మొరపెట్టాలి, కన్నీరు కారవాలి. నీ భర్త రక్షించబడకపోతే, నీ భార్య రక్షించబడకపోతే, అనేక రోగులు బలహీనులు ఉన్న వారిని మనం బాగు చేయడానికి దేవుడు మనకిచ్చిన కృప ఏంటంటే, ఆ వ్యక్తి కొరకు ప్రార్థన చేస్తే ఆ వ్యక్తిని ప్రార్థన విని ఆ వ్యక్తిని బాగు చేస్తాడు. చూడండి, మనకు కలిగిన బాధ అంతా కూడా దేవుని మందిరంలో చెప్పుకోవాలి. దేవా ఈ సమస్యలో ఉన్నానయ్యా, ఈ కష్టంలో ఉన్నాను. ఒక ఆమె దేవుని మందిరానికి వెళ్ళింది. ఆమె పేరు హన్నా. నిజంగా ఎంతో ఆస్తి ఉంది, చక్కటి భర్త ఉన్నాడు, ఎంతో డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ గర్భఫలం లేదు, ఎంతో బాధపడుతుంది. అయితే కొన్ని దినాలు ఉపవాసం ఉండి దేవుని మందిరానికి వెళ్ళి భోజనం మానివేసి, నీళ్లు మానివేసి, తనకు కలిగిన బాధంతా కూడా దేవుని మందిరంలో చెప్పుకుంది. ప్రభువా నాకెంతో బాధ కలుగుతుందయ్యా, శ్రమ కలుగుతుంది, అనేక నిందలు వస్తున్నాయి, అవమానాలు వస్తున్నాయి, గొడ్రాలు దానా గొడ్డుపోతను తిడుతున్నారయ్యా, దయచేసి నాకు కలిగిన నిందను తొలగించయ్యా, నా బాధ చూడయ్యా అని చెప్పి ఒక మగబిడ్డను దయచేయ ప్రభువా మొరపెట్టింది, కన్నీరు గార్చింది. ఆమె ఏమి చెప్తుందంటే తన బాధ, ప్రభువా నాకు ఒక మగబిడ్డను దయచేయ ప్రభువా. దేవునికి స్తోత్రం. సరే, అక్కడ ఉన్నటువంటి అయ్యగారు చూశాడు. ఏలి అయ్యగారు అక్కడ ఆరాధన నడిపిస్తున్నాడు. మంచి వృద్ధాప్యంలో ఉన్నాడు, ముసలితనంలో ఉన్నాడు, కూర్చున్నాడు అక్కడ. ఆ అన్న వచ్చి మొరపెడుతుంది, కన్నీరు గారుస్తుంది. ఆమె భోజనము చేయక, ఏడో వచనం చివరి మాట, సమూయేలు మొదటి గ్రంథంలో ఒకటో అధ్యాయము ఏడో వచనం చివరి మాటలో, ఆమె భోజనము చేయక ఏడ్చుచూ వచ్చును. సమూయేలు మొదటి గ్రంథం ఒకటో అధ్యాయం పదో వచనంలో ఆమె భోజనము చేయకుండా వచ్చి ఉపవాసం ఉండి కన్నీరు గారుస్తుంది. బహు దుఃఖాక్రాంతులై వచ్చి యేసయ్య సన్నిధిలో బహుగా ఏడుస్తూ ఉన్నది. ఏమని ప్రార్థన చేస్తుంది? పదకొండవ వచనంలో, సైన్యములకు అధిపత్యగు యెహోవా, నీ సేవకురాలనైనా నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైనా నాకు మగ పిల్లను దయచేయండి అయ్యా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, భోజనం మానివేసి దేవుని మందిరానికి వచ్చి తన బాధ చెప్పుకుంటుంది. ప్రభువా, గర్భఫలం లేదు నైనా, నాకు ఒక మంచి మగబిడ్డని ప్రభువా. గట్టిగా చెప్పండి అందరు కలిసి హల్లెలూయా. చాలా వేదనతో కన్నీరు గార్చి ప్రార్థన చేసింది. ఎంతగా మొరపెట్టిందో, ఎంతగా ఏడ్చిందో దేవుడు ఆమెను చూసి, ఆమె బాధను చూసి దేవుడు స్వస్థపరిచాడు. సంఘములో ఎవరైతే బాధలు అనుభవిస్తున్నారో, ఎక్కడైతే శ్రమలు అనుభవిస్తున్నారో, ఎక్కడైతే కష్టాలు అనుభవిస్తున్నారో, ఎక్కడైతే రోగాలు అనుభవిస్తున్నారో అక్కడ దేవుని సమాధానం ఉంటుంది. ఈ రోజున దేవుడు మాట్లాడుతుండు కదా, బాధ కలిగిన వారి దగ్గర దేవుడు ఎక్కడైతే బాధలు అనుభవిస్తున్నారో దేవుడు వారిని బాధను తీసివేస్తున్నాడు. నిజంగా ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నీ బాధను ప్రభు దగ్గర చెప్పుకుంటున్నావా? నీ బాధను, నీ కష్టాలను ప్రభు దగ్గర చెప్పుకుంటే నీ బాధ నుంచి విడిపిస్తాడు ఆయన. నూట నలభై ఆరో కీర్తన ఏడో వచనం, బాధపరచుబడు వారికి ఆయన న్యాయము తీర్చును. గట్టిగా చెప్పండి అందరు కలిసి హల్లెలూయా. నేను ఇబ్బందుల్లో ఉన్నానయ్యా, నేను బాధలో ఉన్నానయ్యా. నిజంగా ఆ బాధ అనుభవించినప్పుడు, ఆ కష్టం అనుభవించినప్పుడు, ఆ శ్రమ అనుభవించినప్పుడు, ఆ బాధను బట్టి మనకు ఎవరైనా సహాయం చేస్తారేమో ఎదురు చూస్తూ ఉంటాం. ఎవరు ఆదరిస్తారని, బలపరుస్తారని, లేదా ఒక రోగిగా ఉంటే, ఒక వ్యాధిగ్రస్తులుగా ఉంటే డాక్టర్, మంచి డాక్టర్ దొరికితే బాగుంటుంది, నన్ను బాగు చేస్తే బాగుంటుంది అనుకుంటా ఉంటాం. నాకు రెండు కిడ్నీలు పాడైనప్పుడు హైదరాబాద్ యశోద హాస్పిటల్ అడ్మిట్ చేశారు. మా నాన్నగారు చిన్నప్పుడే చనిపోయాడు, ఐదు తరగతిలో. నాన్న ప్రేమ ఏంటో కూడా తెలియదు. మా అమ్మగారు కూలి చేస్తూ నన్ను చదివించింది, అలాగనే మాకు సహాయం చేసింది, మమ్మల్ని పోషించింది. నాకు రెండు కిడ్నీలు పాడైనప్పుడు, రెండు మూత్రపిండాలు పాడైనప్పుడు ఒంటేలు పోస్తా అంటే నెత్తురు వస్తూ ఉండేది, ఒకవైపు పాసు మారిపోయి ఒక దుర్వాసన వస్తూ ఉండేది, కాళ్ళు చేతులు వాపులు ఎక్కిపోయినాయి. హైదరాబాద్ యశోద హాస్పిటల్లో నేను హాస్పిటల్ పైకి వెళ్ళి దూకి చచ్చిపోదాం అనుకున్నాను. ఎందుకంటే నాకు సాయం చేసేవారు ఎవరు లేరు. అటువంటి బాధ కలిగి ఉన్నాను. నిజంగా ఇంటికి వెళితే మాకు అన్నం పెట్టేవారు కూడా ఎవరు లేరు. అంత పేదరికమైన కుటుంబం. చిన్న పూరి గుడిసె ఉండేది, సరైన భోజనం ఉండేది కాదు, సరైన దుప్పట్లు ఉండేవి కావు, చాలా పేదరికం. అటువంటి భయంకరమైన పేదరికంలో ఇంటికి వెళ్ళినా కానీ నాకు సాయం చేసేవారు ఎవరుండరని మా అమ్మగారు కష్టపడి సంపాదించిన డబ్బులన్నీ కూడా మందులకి పెట్టేది, ఏమాత్రం కూడా మాకు సరిపోయేది కాదు. అటువంటి సమయంలో హైదరాబాద్లో యశోద హాస్పిటల్లో లిఫ్ట్లోకి పైకి వెళ్ళి దూకి చచ్చిపోదాం అనుకున్నా నేను. అనుకునే సమయంలో నా మంచం పక్కన ఒక ఆమె బాపట్ల, గుంటూరు దగ్గర బాపట్ల నుంచి దేవుని బిడ్డ ఒక ఆమె యేసయ్య నమ్ముకుంది. నా మంచం పక్కనే వాళ్ళ భర్తకు షుగర్ ఉంది.
ఆమె వాళ్ళ భర్తకు పరిచర్య చేస్తుంది, సేవ చేస్తుంది. అప్పుడు నన్ను కూడా చూసింది, బాబు మీది ఏ ఊరు, ఎక్కడ, ఏంటంటే అప్పుడు చెప్పాను, ఇట్లా భద్రాచలం దగ్గర పలానా ఊరు అని చెప్పా, బూర్గంపాడు అని చెప్పాను. ఇష్టం ఉండేది కాదు, యేసుప్రభు మేము ఆరాధించేవాళ్ళం కాదు. చివరిగా నేను ఇక బ్రతకనని ఆలోచన కలిగి ఇంకెలాగా చనిపోతా కదా, ఇంటికి పోయి చనిపోవడం కంటే ఇక్కడే దూకి చచ్చిపోదామని ఆ పెద్ద హాస్పిటల్ లిఫ్ట్లో పైకి వెళ్ళాను. పైకి వెళ్ళిపోయిన తర్వాత పైన టాప్ అది, అక్కడి నుంచి దూకి చచ్చిపోదాం అనుకుంటున్నాను. అయితే నా పక్కనటువంటి, నా మంచం పక్కనటువంటి ఆమె వాళ్ళ భర్త గారికి పరిచయం చేస్తూ ఆమె కూడా ప్రార్థన చేస్తుంది వాళ్ళ భర్త కొరకు. అయితే నా కొరకు కూడా ప్రార్థన చేస్తుంది, ఆ విషయం నాకు తెలియదు. నేను పైకి వెళ్ళి దూకి చనిపోదాం అనుకున్న సమయంలో మరలా నాకెందుకో ఇక చనిపోకుండా విరమించుకొని మరలా లిఫ్ట్లో నేనుండి రూమ్కి వచ్చేసాను. రూమ్కి వచ్చి మళ్ళీ పడుకొని ఏడుస్తున్నాను. ఆమె అన్నది కదా, బాబు ఎక్కడికి వెళ్ళావు, నర్సు వచ్చారు, డాక్టర్ వచ్చారు, నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని చెప్పేసి అన్నప్పుడు ఏం చెప్పలా, మాట్లాడలేని పరిస్థితి. ఒకవైపు కాళ్ళు వాపులు ఎక్కిపోయినాయి, ముఖం అంతా వాపులు, బాడీ అంతా మొత్తం ఉదరం అంతా బొత్త అంతా కూడా వాసింది, రక్తం వస్తుంది, ఎక్కడిదక్కడ కూడా చాలా స్టక్ అయిపోయింది, బాడీలో ఇంకా ఆరోగ్యం లేదు. ఇక చనిపోవటమే సరే అనుకుని నేను చనిపోదాం అనుకున్న టైంలో ఆమె నా కొరకు ప్రార్థన చేస్తుందట. నిజంగా ఆమె చెప్పిన మాట ఏంటంటే, బాబు నీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను, నువ్వు యేసు ప్రభువు నమ్ముకో, నిజమైన దేవుడు అని చెప్తున్నాను. తొందరగా బాగుపడాలని, తొందరగా ఆరోగ్యం రావాలని అనుకునేవాని. కానీ చివరి రోజు రోజుకి చనిపోవడానికి దగ్గరగా ఉన్న సమయంలో ఆమె నా కొరకు ప్రార్థన చేసిందండి. ఆమె ఎవరో నాకు తెలియదు, కానీ నిజంగా దేవుని కృప వల్ల ఆమె చేస్తున్న ప్రార్థన ద్వారా ఏమో నిజంగా నాకు విశ్వాసం కలిగింది, ప్రభువు నమ్మగలిగాను. నా బాధ అంతా కూడా ప్రభు దగ్గర చెప్పుకున్నాను. ప్రభువా తట్టుకోలేకపోతున్నాయా, ఆరు నెలల తర్వాత నువ్వు చచ్చిపోతావు బాబు అని చెప్పి చెప్పగానే మా అమ్మగారు అడగటం, మా తమ్ముడు అడగటం, ఏమైనా తిందామంటే తినే పరిస్థితి లేదు, నీళ్లు తాగిన వాంతులు, టాబ్లెట్లు వేసుకున్న వాంతులు, భోజనం చేసే పరిస్థితి లేదు, చాలా భయంకరమైన పరిస్థితి, ఇక చచ్చిపోవటమే. ఇప్పుడు దేవుని మహాకృప వల్ల ఒక దైవజనుడు వచ్చి, ఒక పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేసి యేసయ్య మాటలు చెప్పి ప్రతిరోజు కూడా ప్రార్థన చేసి నూనె రాసి వెళ్ళిపోయేవాళ్ళు. అలాగా నాకు విశ్వాసం కలిగింది. తెల్లవారుజామున మూడు గంటల సమయంలో ప్రభు కనపడి బాగు చేశాడు. ఆ రోజు స్వస్థపరిచినటువంటి శక్తి ఈ రోజుకి దాదాపు దేవుడు నాకు కృప చూపించి ఇరవై నాలుగు సంవత్సరాలు నాకు ఆయుష్ను పొడిగించాడు. ఎప్పుడో చనిపోవాల్సిన వాడిని ఆయన మహాకృప వల్ల, ఉచితమైన కృప వల్ల నేను బాగుపడ్డాను. ఎందుకంటే బాధ కలిగినప్పుడు ఆ బాధ ఎవరికి చెప్పినా అర్థం కాదండి. శరీరంలో వస్తున్న రోగాలను బట్టి, కలుగుతున్నటువంటి సమస్యలను బట్టి, ఉన్న ఇబ్బందులను బట్టి ఎవరికి చెప్పుకోలేము. కానీ మనసులో ఎంతో వేదన ఉంటుంది, ఎంతో బాధ ఉంటుంది. అయితే దేవుడు మాట్లాడుతుండు కదా, బాధపరచుబడు వారికి దేవుడు న్యాయము తీరుస్తాడు. Praise the Lord.
హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ప్రతి సంవత్సరం కూడా నేను కిడ్నీలకు సంబంధించిన టెస్ట్ చేపిస్తూ ఉంటాను. క్రియేటిన్ అని ఉంటుంది, కిడ్నీలకు సంబంధించిన ఒక టెస్ట్ ఉంటుంది. అది నార్మల్గా ఉండాలి, జీరో నుంచి ఒకటి వరకే ఉండాలి. రెండు మూడు దాటింది అనుకోండి కిడ్నీలు పాడైపోతాయి. ప్రతి సంవత్సరం టెస్ట్ చేపిస్తాను. ఏ రోజు కూడా అది జీరోలే ఉంటుంది తప్ప ఒకటిలోకి రాదు, ఏం రాదు, జీరోనే. దేవునికి స్తోత్రం, ప్రైజ్ హల్లెలూయా. చాలా అద్భుతమైన దేవుడు అండి. మనం నమ్మిన దేవుడు ఎవరంటే మన బాధను తొలగించేవాడు, మన శ్రమను తొలగించేవాడు. మీకు ఏదైతే బాధ ఉందో ఆ బాధ అంతా ప్రభువు దగ్గర చెప్పుకోవాలి. చాలామంది మందిరానికి వస్తారు, వచ్చిన తర్వాత బాధ చెప్పుకోరు, అసలు ఏం చెప్పుకోరు. వస్తారు, మౌనంగా ఉంటారు. నేను ప్రార్థన చేస్తా అంటే మీరు కూడా ఆమెను అంటారు, వెళ్ళిపోతారు. అసలు నీకు కలిగిన బాధ ఏ బాధ అవుతుందో అది చెప్పుకోవాలి. బాధ చెప్పుకుంటేనే విడుదల పొందుతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దావీదు ఏం ప్రార్థన చేశాడు అయ్యగారు? నాకు కలిగిన బాధ నీ సన్నిధిలో నేను తెలియజెప్పుకున్నాను. ఈరోజు మీ బాధ ఏదైతే ఉందో, మీకు ఏ బాధ అయితే కలుగుతుందో, దేని ద్వారా బాధించబడుతున్నారో, దేని ద్వారా మీరు ఇబ్బంది పడుతున్నారో, దేని ద్వారా మీరు కష్టపడుతున్నారో మీరు తప్పనిసరిగా చెప్పుకోవాలి. మీ బాధ చెప్పుకున్నప్పుడు దేవుడు మీ బాధ నుంచి విడుదల చేస్తాడు. బైబిల్ చెప్తుంది కదా, ఆయన మన బాధను చూస్తున్న దేవుడు. దేవునికి స్తోత్రం.